నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు, 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. Pawan Kalyan గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. 2029 తరువాత అక్కడ ఈవీఎం మిషన్ లో గనక జగన్మోహన్ రెడ్డికి కౌంటింగ్ మిషన్స్ లో గనక మ్యాండేట్ గనక స్టార్ట్ అయింది అంటే, నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టు. ఏ క్షణం అయినా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు పర్మనెంట్ గా సింగపూర్, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని Pawan Kalyan చెప్తుంటాడు.
అదంతా బానే ఉంది మాస్టరు, కానీ నువ్వు ఒకటి గుర్తించాలి. Andhra Pradesh రాష్ట్రం నుంచి సింగపూర్కో స్విట్జర్లాండ్కో అమెరికాకో హెలికాప్టర్లు పోవండి. సూటు కోటు వేసుకుంటే సరిపోదు, క్లారిటీ ఉండాలి ఏదైనా మాట్లాడేటప్పుడు. అయినా 2029 దాకా Pawan Kalyan గానీ చంద్రబాబు గానీ మీకు ఏది కావాలంటే అది చేసుకోండి. కానీ 2029కి ఏదైతే ఈవీఎం మిషన్ కౌంటింగ్ అప్పుడు జగన్మోహన్ రెడ్డికి మ్యాండేట్ వస్తుందని చూసావా, ఇక్కడ నాకు ఆశ్చర్యం కలిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి మ్యాండేట్ గురించి నీకెందుకు? నీకంటూ ఒక పార్టీ ఏడ్చింది కదా, ఆ పార్టీ పేరేంటో నాకైతే తెలియదు, కానీ ఎవడన్నా వాడి పార్టీ గెలవాలనుకుంటాడు. ఈ రోజు రాష్ట్రంలో నీకంటూ ఒక పార్టీ ఉంది, నీకంటూ ఒక ఎజెండా ఉందని తిరుగుతూ ఉంటావు నువ్వు. ఆ పార్టీ ఏంటి, దాని గుర్తు ఏంటి, దాని పేరేంటి? ఆ పార్టీ తరపున నువ్వు పోటీ చేయవా? ఏ నియోజకవర్గంలో కూడా నువ్వు పోటీ చేయవా? నీకంటూ అభ్యర్థులు దొరకరా? ఇప్పుడు దాకా వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తూ కేఎస్ ప్రసాద్ అని ఒక కమెడీని ఉంటాడు ఆ పార్టీకి. ఈ రోజు ఆడి ప్లేస్ లో నువ్వు కూడా జాయిన్ అయ్యావు. ఎంతమంది కమెడీలు అవసరం లేదు భయ్యా రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గురించి పోడేదానికి. జగనే పెద్ద కమెడియన్ మా దృష్టిలో, మళ్ళీ ఆయన సపోర్ట్ చేయడానికి మీరు అందరూ ఎంత పెద్ద కమెడియన్స్ అవసరమా? ఏమంటారు శవన్ గారు?